సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది ఆ క్యాంప్లో బాగా పిల్లలకు ఆటోగ్రోఫీలు తర్వాత మ్యాథమెటిక్స్లో తర్వాత క్యారమ్ బోర్డు చెస్ నాట్యం నాట్యం డాన్స్ చేయించడం జరుగుతుంది వల్ల పిల్లలు చాలా చాలా చక్కగా పాల్గొనడం జరుగుతుంది అదేవిధంగా డ్రాయింగ్ కూడా నేర్పిస్తున్నాము ఆ డ్రాయింగ్ కూడా పిల్లలు చాలా చక్కగా వేస్తున్నారు ఖచ్చితంగా హ్యాండ్ రైటింగ్ కూడా నేర్పించడం జరుగుతుంది పిల్లలకు హ్యాండ్ రైటింగ్ తెలుగు ఇంగ్లీష్ మాట మూడు హ్యాండ్ రైటింగ్ గా నిర్వహిస్తున్నాము దాంట్లో భాగంగా నెక్స్ట్ పిల్లలకు చిన్న చిన్న గేమ్స్ అవుట్డోర్ గేమ్స్ ఇండోర్ గేమ్స్ కూడా ఏర్పాటు నిర్వహిస్తున్నారు విద్యాధికారి మండల విద్యాధికారి ఆదేశాల మేరకు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల భద్రపదిలో వేసవి శిక్షణ శిబిరాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికై విద్యార్థుల యొక్క సంఖ్య పెంచడానికి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది ఏ విధంగానైతే ప్రైవేట్ విద్యుత్గా మా పాఠశాలలో కూడా విద్యార్థుల యొక్క సంఖ్య పెరగాలనే ఉద్దేశంతో సమ్మర్ క్యాంపులో భాగంగా చిత్రలేఖనం కానీ గణితంలో ఉన్నటువంటి టెక్నిక్స్ కానీ తెలుగు ఇంగ్లీష్ చేతి వద్ద కానీ సంక్షిప్తంగా నేర్పించడం జరుగుతుంది ఇక్కడ నలుగురు ఉపాధ్యాయులు పూర్తి సహకారంతో సమ్మర్ అని కాకుండా సెలవులు అని కాకుండా వారు డెడికేట్ గా అనుకిత భావంతో ఇక్కడ పనిచేయడం జరుగుతుంది ఇదే విధంగా మండలంలో జిల్లా పరిషత్ బాల పాఠశాలలో కూడా సమ్మర్ క్యాంప్ కొనసాగించడం జరుగుతుంది ఎయిటీ కేజిపల్లి పాఠశాలలో మేము సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది మేము మన పాఠశాల చివరి రోజైనా ట్వంటీ థర్డ్ ఫోర్త్ నుండి మేము సమ్మర్ క్యాంప్ నిర్వహిస్తున్నాము పిల్లలు మంచిగా ఉత్సాహంగా స్కూల్కి రావడం జరిగింది మేము ఈ పాఠశాలలో చిన్న చిన్న పదిలుపు అవన్నీ మేము నేర్పిస్తున్నాము పిల్లలు కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు మేము మా పాఠశాలలో మా లెంత్ పెంచుకోవాలనే ఒక దృఢమైన సంకల్పంతో మేము ఈ సమ్మర్ క్యాంప్